మార్కెండేయ జ‌న్మ‌దినోత్స‌వాల‌కు భ‌క్తులు, ప‌ద్మ‌శాలీలు పెద్ద ఎత్తున విచ్చేసి విజయవంతం చేయాలని ప‌ద్మ‌శాలీ సంఘం ప్రతినిధులు కోరారు. ఈ మేరకు పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో శుక్రవారం కార్యక్రమ వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు.
జయప్రదం చేద్దాం.
ఫిబ్రవరి ఒకటో తారీఖు జరిగే మార్కండేయ జయంతి ఉత్సవాలను హమాలి వాడలో ఫిబ్రవరి ఒకటో తారీఖు జరిగే
మార్కండేయ జయంతి ఉత్సవాలను జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి, జై.
పద్మశాలి కుల బాంధవులకు మరియు భక్తులకు శరణార్థులు. శ్రీ మార్కండేయ ఆలయము, హమాలివాడ, భాగ్యనగర్, ఆదిలాబాద్ నందు రేపు జరగబోయే శ్రీ మార్కండేయ మహర్షి యొక్క జన్మదినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని యావత్ కుల బాంధవులను ఆహ్వానించాలనే సదుద్దేశంతో ఈ ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. రేపు ఉదయం ఐదు గంటల నుండి మహా రుద్రాభిషేకము మరియు ప్రత్యేక పూజలు జరపబడును. ఉ- ఉ- మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు మహా అన్నదాన కార్యక్రమము మరియు మూడు గంటల నుండి శోభయాత్ర తీయబడం తీయడం జరుగుతుంది.
ఈ శోభాయాత్రకు భక్తులు కుల బాంధవులందరూ
శోభయాత్రకు కుల బాంధవులందరూ వచ్చ- విచ్చేసి మరియు భక్తులు విచ్చేసి వి- ఈ శోభయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
జై.